అమ్మా, ఏం చేస్తున్నావమ్మా?
ఆ, చెప్పు నాన్న.
ఏమి లేదమ్మా, పండగ వస్తుంది కదా, మా ఫ్రెండ్స్ అందరూ కొత్త బట్టలు తెచ్చుకోవడానికి వెళ్తున్నారు. నేను కూడా తెచ్చుకుంటానమ్మా, కొంచెం డబ్బులు ఇవ్వమ్మా.
అయ్యో, నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి నాన్న? ఇప్పుడే కొంచెం డబ్బులు ఉంటే అన్నయ్యతో సరుకులు తెప్పించాను. పరిస్థితి అంతా తెలిసి కూడా అలా అడగటం కరెక్ట్ కాదు నాన్న.
ఛీ, ఇవన్నీ నాకు తెలియదమ్మా. నేను ఎప్పుడు అడిగినా నువ్వు ఇలానే చెప్తా ఉంటావు. నాకు తెలియదు, ఈసారి నువ్వు ఎలాగోలా నాకు డబ్బులు ఇవ్వాల్సిందే.
అబ్బా, నువ్వు చెప్పిన మాట ఏ రోజు విన్నావు గనుక అవసరం ఏదో ఒకటి వస్తుందని ఒక 1000 రూపాయలు దాచుంచాను. అవైతే ఉన్నాయి, అంతకు మించి నేను ఇవ్వలేను.
ఏంటమ్మా, తమ్ముడికి డబ్బులు ఇచ్చావు?
ఆ, అమ్మ నాకు బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చింది, నీకేంటి?
అమ్మా, వాడికి ఇచ్చావు, మరి నాకు ఇవ్వవా?
వాడేదో చిన్నోడు అలిగాడని ఇచ్చాలేరా.
అదేం కాదమ్మా, ఎంతైనా నీకు వాడంటేనే ప్రేమ ఎక్కువ.
అదేంట్రా అలా మాట్లాడతావు? ఇంటికి పెద్ద కొడుకు అయ్యి మన పరిస్థితి అర్థం చేసుకోలేవా? వాడంటే చిన్నవాడు, తెలిసి తెలియని వయసు. మీరిద్దరూ నా రెండు కళ్ళ లాంటి వాళ్ళురా. ఒకటి ఎక్కువ లేదు, ఒకటి తక్కువ లేదు. మీ ఇద్దరిని ఒకేలా మోసాను, ఒకేలా కన్నాను. మీ ఇద్దరిని సమానంగా చూడకుండా ఎలా ఉంటాను? ఈ తల్లి ప్రేమలో ఎటువంటి స్వార్థం ఉండదురా, అర్థం చేసుకోరా.
సారీ అమ్మా, తెలిసి తెలియకుండా మాట్లాడి నీ మనసుని బాధ పెట్టాను, క్షమించమ్మా.